Amala Paul వృత్తి, వ్యక్తిగత జీవితం సంతోషంగా సాగిపోతుంది. అవకాశాల పరంగా అమ్మడి లైనప్ బాగుంది. తెలుగులో సినిమాలు చేయలేదు కానీ తమిళ్, Mollywood లో మాత్రం బిజీగానే ఉంది. గ్యాప్ లేకుండా ఏడాదికి 2 సినిమాలతోనైనా ప్రేక్షకుల మధ్యలో ఉంటుంది. Jagat Desai ని రెండవ వివాహం అనంతరం దాంపత్య జీవితంలోనూ సంతోషమే. ఆ దంపతులకు గత ఏడాది జూన్లో ఓ మగ్బిడ్డ కలిగాడు. ఆ బిడ్డ ఏడాదికి చేరువయ్యాడు. ఇలా సినిమాలు కొడుకును చూసుకుంటూ Amala Paul కెరీర్ని బ్యాలెన్స్ చేస్తుంది. Jagat Desai నుంచి అన్ని రకాలుగా మద్దతు లభించడంతో కెరీర్ సంతోషంగా సాగిపోతుంది. ఈ నేపథ్యంలో తాజాగా కుమారుడిని క్రైస్తవ మతంలోకి మార్పిస్తున్నట్లు Amala Paul తెలిపింది. ప్రేమ శాంతితో కూడిన ఇలై Baptism జరుపుకున్నట్లు వెల్లడించింది. Baptism అంటే క్రైస్తవ మతంలోకి మారడం. Baptism ద్వారా ఒక వ్యక్తి పాపాలని కడిగి దేవుని సేవకుడిగా గుర్తిస్తుంది. దానికి సంబంధించిన కొన్ని ఫోటోలను కూడా Social Media లో పోస్ట్ చేసింది. ఈ సందర్భంగా Amala Paul దంపతులకు నెటిజనులు విషెస్ తెలియజేస్తున్నారు. కుమారుడు అచ్చంగా Amala Paul పొలికలతో పుట్టినట్లు కనిపిస్తున్నాడు. అమ్మ పొలికలతో అచ్చు దిగాడు. కుమారుడితో డాడ్ ఆడుకుంటోన్న ఫోటోలు కూడా చూడొచ్చు. క్యూట్గా ఉన్నాడంటూ నెటిజనులు పోస్టులు పెడుతున్నారు. కుమారుడు పుట్టి ఏడాది సమీపిస్తున్నా ఫోటోలు మాత్రం Social Media లో పోస్ట్ చేయలేదు. ఇప్పటి వరకు కుమారుడిని సీక్రెట్గానే ఉంచింది. Baptism తీసుకున్న సందర్భంగా ఇలా బయటకు తీసుకొచ్చింది. ప్రస్తుతం Amala Paul Mollywood లో దివిజ అనే చిత్రంలో నటిస్తోంది.